అందరికీ నమస్కారం. ప్రియమైన సోదరి సోదరుమణులారా, మిత్రులారా, ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆలోచనలు వినూత్నమైనటువంటి ఆలోచనలు, చిత్ర విచిత్రమైనటువంటి ప్రణాళికలు. సరే, ఆయన ఏ ప్రణాళికలు వేసినా ప్రజాస్వామ్యాన్ని ఉద్దేశించే ప్రణాళికలు వేస్తున్నప్పుడు మంచిదే, మేమేమి తప్పుగా పట్టట్లేదు, వాటికి వ్యతిరేకం అంతకన్నా కూడా కాదు. కానీ మీరు వేస్తున్నటువంటి ప్రణాళికలు అవి అమలు జరగాలి. అమలు జరిగిన రోజున మీరు ఒక ఆదర్శవంతులై ప్రజల గుండెల్లో ఉండిపోతారు. మరి కిందటిసారి సూపర్ సిక్స్లో మీరు ఇచ్చినటువంటి మాటలో మహిళలకు ఫ్రీ బస్సు అన్నారు. మహిళలకు ఫ్రీ బస్సుకు మీ వ్యతిరేకం కాదు, మీరు ఫ్రీ బస్సు ఇవ్వండి. కానీ అర్హులుగా అర్హులు ఎవరు? ఫ్రీ బస్సుకి అర్హులు ఎవరు? మరి అర్హులు, అనర్హులు, మరి పారిశ్రామికవేత్తల భార్యలు, ఉద్యోగస్తుల భార్యలు, ఉద్యోగం చేస్తున్నటువంటి మహిళలు అందరికీ ఫ్రీ అంటే ఇది ఎక్కడ సాధ్యం? ఇది కరెక్ట్ కాదు. కనుకనే దానికి కొన్ని అర్హతలు, పరిమితులు ఉండాలి, ఉండి తీరాలి. అలాగే ఇప్పుడు లేటెస్ట్గా నిన్న మీరు మంత్రివర్గంలో తీసుకున్నటువంటి అందరికీ ఆరోగ్య బీమా అని చెప్తా ఉన్నారు. మంచిదే, అందరికీ విద్యా వైద్యం అందాలి, అందరూ బాగుండాలి, అందులో మనందరం కూడా ఉండాలి. కనుకనే నేను ఒక మాట అడుగుతున్నాను ముఖ్యమంత్రి గారు, అందరికీ ఆరోగ్య బీమా ఏంటి? చాలామంది మన రాష్ట్రంలో పారిశ్రామిక వ్యక్తులు ఉన్నారు, పెట్టుబడిదారులు ఉన్నారు, భూస్వాములు ఉన్నారు, ధనికులు ఉన్నారు, పెద్ద ఉద్యోగస్తులు ఉన్నారు. మరి వీళ్ళందరికీ సమానం అంటే అది ఎక్కడ సరైన విధానం కాదు. మీ నిర్ణయం అమోఘమైనది, వాటిని అమలుపరచడానికి పరిమితులు పెట్టండి. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి విద్యా వైద్యం అందాలి. మీరు ఇరవై ఐదు లక్షలు మీరు ప్రకటించారు, చాలా సంతోషం. కానీ అది ఎప్పుడైతే తూచా తప్పకుండా సక్రమైనటువంటి మార్గంలో వాటిని అమలు చేయగలుగుతారో ఆ రోజే అది నిజమైనటువంటి మీ ప్రణాళికకి ప్రజలు మిమ్మల్ని హర్షిస్తారు. చాలామంది ఇది ఎందుకంటే డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కూడా ఆరోగ్యశ్రీ పెట్టి మరి నూట ఎనిమిది వాహనాలు పెట్టి మంచి రాష్ట్రంలో మంచి పేరు సంపాదించుకుని ప్రజల గుండెల్లో నిలిచిపోయారు. మీరు కూడా తక్కువలేమి కాదు, చాలా అనుభవం గలటువంటి ఒక లెజెండా, గొప్ప రాజకీయ వ్యక్తులు. అంచేతే మీ మాట అవునంటే అవును, కాదంటే కాదులాగా ఉండాలి తప్ప మరి మీరు మీరు ప్రకటించినటువంటి ఈ ప్రకటనలు వీటన్నిటికి కూడా ప్రతి పేదవాడి ప్రాణం ఆశ కలుగుతుంది. అనారోగ్య పాలవుతున్నప్పుడు చాలా బతకాలని, జీవించాలని ఆశలు కలుగుతున్నప్పుడు ఆ ఆశలు నెరవేర్చడానికి మీ ఆలోచన తోడ్పాటు అవుతుంది, మంచిదే. కానీ దాన్ని